రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో నిర్దేశిత బొగ్గు ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించిందని రామగుండం జీఎం లలిత్ కుమార్ తెలిపారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం జీఎం కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. గత ఆర్థిక సంవత్సరంలోని రామగుండం నలభై తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల టన్నుల లక్ష్యంగా నలభై తొమ్మిది పాయింట్ ఆరు లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి సాధించినట్లుగా తెలిపారు. ఉత్పత్తి లక్ష్య సాధనకు సహకరించిన అధికారులు, ఉద్యోగులు, కార్మికులకు ఆయన అభినందనలు తెలిపారు.
సాధించగలుగుతారు. సో ఇదే ఇదే మరియు పరిసర ప్రాంత రైతులకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అందరి యొక్క సహకారంతో మాత్రమే ఇది ఇది కుదిరింది. ఇది ఉద్యోగులు మాత్రమే కాకుండా వారి యొక్క కుటుంబ సభ్యుల వల్లనే ఇదంతా సాధ్యమైంది. ఇదే ఒరవడి కొనసాగి మంచి పని సంస్కృతిని కొనసాగిస్తూ ఏకమత్యంగా ప్రతి
అందరినీ పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియ.
దాదాపు సహజంగా ఉండేది. అట్లాంటిది ఐదు రేకులు చేయడం అనేది చేస్తున్నారు. ఇది మన సిహెచ్పిలో పనిచేసే ఉద్యోగులు, అధికారులు, కార్మికులు అందరూ కలిసి సమిష్టి కృషితో సాధించడం జరిగింది. ఇక ఓసీ ఫైవ్ విషయానికి వస్తే ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది అంటే సుమారు నలభై లక్షల దగ్గరలో వచ్చాం. యాన్యువల్ టార్గెట్ ముప్పై ఆరు లక్షలు అయితే మనం నలభై లక్షల దాకా వచ్చాం. నూట పదకొండు శాతంతోని ఓసీ ఫైవ్ ముందంజలో ఉన్నది. ఇది మీకు అందరికీ తెలుసు, పదహారు రోజుల ముందే ఇది మనం టార్గెట్ని అందుకోవడం జరిగింది. ఏదన్నా ఒక రోజున అది ఎనిమిది వేల టన్నులు తీస్తే సరిపోతుంది. అట్లాంటిది పదిహేడు వేల టన్నులు ఒకటే రోజు హైయెస్ట్ ఉత్పత్తి తీశారు ఓసీ ఫైవ్ ఉద్యోగులు. అట్లనే డిస్పాచ్ చేసింది ఇందాక పదిహేడు వేల టన్నులు చేసింది డిస్పాచ్ ఎనిమిది వేలకు గాను. అట్లనే ఎనిమిది వేల టన్నుల ఉత్పత్తి లక్ష్యానికి గాను ఒకరోజు హైయెస్ట్ రికార్డు ఇరవై ఐదు వేల టన్నులు తీసి మూడు రెట్లు ఒకటే రోజు మార్చి పదిహేడు నాడు తీశారు. అట్లనే ఓబీ ఒక నెలలో మామూలుగా ఇరవై నాలుగు లక్షలు అట్లా తీస్తారు. బట్ మార్చి నెలలో మార్చి ఇరవై ఐదు నాడు నలభై ఐదు లక్షలు తీసి డబల్ ఉత్పత్తి తీశారు. ఈ యొక్క ఓబీ ఉత్పత్తి కూడా ఒకరోజు లక్ష ఎనభై ఎనిమిది వేలు తీశారు. మామూలుగా దాని లక్ష్యం తొంభై వేలు, తొంభై వేలకు గాను లక్ష ఎనభై ఐదు వేలు తీసి డబల్ ప్రొడక్షన్ ఒకటి రోజు రికార్డు ప్రొడక్షన్ తీశారు. ఈ రకంగా ఉత్పత్తి ఓసీ ఫైవ్ ఉద్యోగులు, అధికారులు, సూపర్వైజర్లు, టెక్నీషియన్లు అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. నేను జీడీకే లెవెన్ ఇంక్లైన్కు కొన్ని కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కంపెనీలో. రెండు కంటిన్యూస్ మైనర్లు ఉన్న ఏకైక గని జీడీకే లెవెన్ ఇంక్లైన్ మనది. అట్లనే మూడో కంటిన్యూస్ మైనర్ కూడా మన చైర్మన్ గారు కార్మిక చైతన్య యాత్రలో సందర్శించినప్పుడు మూడో కంటిన్యూస్ మైనర్ కూడా పెట్టడానికి ప్రతిపాదనలు పెడితే కనుక మూడు కంటిన్యూస్ మైనర్లు ఉన్న మై మైన్గా ఏకైక మైన్గా జీడీకే లెవెన్ ఉంటుంది.
వన్ కంటిన్యూస్ మైనర్ వన్ వాళ్ళు మూడు లక్షల నలభై మూడు లక్షల నలభై వేలు టార్గెట్ అయితే మూడు లక్షల యాభై ఐదు వేలు టన్నులు తీసి నూట నాలుగు శాతంలో ఉన్నారు కంటిన్యూస్ మైనర్ వన్ వాళ్ళు. అది గత సంవత్సరంతో పోతే యాభై ఒక్క శాతం వృద్ధిలో ఉన్నది. కంటిన్యూస్ మైనర్ టూ ఏంటంటే అది పని స్థలాలు కొంచెం ఇబ్బందిగా ఉండడం వల్ల రెండు లక్షల ఇరవై రెండు వేలకు గాను మూడు లక్షల టార్గెట్ గాను రెండు లక్షల ఇరవై రెండు వేలు సాధించారు డెబ్బై నాలుగు శాతంలో. ఇది కూడా గత సంవత్సరం పోతే ఐదు శాతమే, కానీ ఇది తొందరలోనే దీన్ని కూడా పని ప్రదేశాలు డీపీలను పెట్టుకుంటే ఇది కూడా పెరుగుతుందని ఆశిస్తున్నాను. అట్లనే జీడీకే లెవెన్ వాళ్ళు ఒకటే రోజు ఐదు వేల ఆరు వందల టన్నులు రికార్డు చేశారు, రెండు వేల ఏడు వందల టన్నుల టార్గెట్ గాను ఇది రెండు వందల శాతం డబల్ ఉత్పత్తి. అట్లనే మూడు కొత్త ఎల్హెచ్డిస్ ఈ సంవత్సరం జీడీకే లెవెన్లో ఇది చేయడం జరిగింది. అట్లే మన జీడీకే లెవెన్ ఏదైతే ఉందో ఉద్యోగులు హైయెస్ట్ డిస్పాచ్ నూట